హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. కృత్తికాద్యపభరణ్యంత నక్షత్రేశ్చర్చితోదయాయై నమః. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసం సకల దేవతలకి ప్రీతికరమైనటువంటి మాసము. అటువంటి మాసమునందు ఇంకా విశేషించి కృత్తికా మండల కాలమునందు ఆ మండలమునందు మనం ప్రవేశించాము. అసలు కృత్తికా మండలము అంటే ఏమిటి అంటే, కార్తీక మాసంలో వచ్చేటువంటి పూర్ణిమకి సమీపంలో కృత్తికా నక్షత్రం వస్తుంది. అక్కడి నుంచి మొదలుకొని మనకి ఎలాగైతే మరి కాలాన్ని అనుసరించి వసంత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రములు, అనేక రకములైనటువంటి దేవతారాధనములు, దీక్షా దినములు చెప్పబడినవో వాటిలానే ఈ కృత్తికా మండలం అనేటువంటిది ఒక కాల విశేషము. ఏమిటి అంటే మనకి భరతభూమి వేదభూమి కర్మభూమి. అందుకనే మనకి ఈ ధర్మం మనది కాబట్టే భారతదేశం అంతా కూడా భారత ధర్మము, భారతదేశము సనాతన ధర్మము కూడా ప్రపంచానికి అంతటికీ కూడా ఆదర్శంగా, తలమానికంగా, మార్గదర్శకంగా ఉన్నది. అట్టి భారతీయ సనాతన వైదిక సాంప్రదాయములో లోకక్షేమమును గూర్చి వేదము అనేక రకములైనటువంటి వైదిక ప్రక్రియలను, వేద పారాయణాదులను, వేదమునందు చెప్పబడినటువంటి కర్మలను, అందు చెప్పబడినటువంటి కర్మలను విశేషంగా ఉపదేశించినది. వేదో నిత్యమధీతాన్ తదుదితం కర్మ స్వనుష్ఠీయతామని మన సనాతన సాంప్రదాయంలో ప్రతినిత్యము వైదిక ధర్మాన్ని ఆచరించటము, వేద శ్రవణము, వేద పారాయణము, వేద పఠనాదులు చేయటము, అందు చెప్పినటువంటి కర్మలను ఆచరించటము, వాటి వలన సకల శ్రేయస్సులు కలుగుతాయని వేదం ఉపదేశించినది. అట్టి ప్రక్రియలలో యజ్ఞం ప్రధానమైనటువంటి వేదము చెప్పిన వాటిలో యజ్ఞము ప్రధానమైనటువంటిది. కాలభేదము, కామ్యభేదము అనగా కోరిక భేదము, నిమిత్తము అంటే ఒక కారణము, వీటన్నిటినీ కూడా అనుసరించి అనేక రకములైనటువంటి విభిన్నమైనటువంటి యజ్ఞ యాగాదులు, వైదిక కర్మలు చెప్పబడినవి. వాటిల్లో ఈ కృత్తికా మండలములో చేయదగినటువంటి యాగములను వేదం ఉపదేశించినది.
కృత్తిక నుంచి వేదములో కృత్తిక నుంచి భరణి వరకు నక్షత్రములు ఉపదేశింపబడ్డాయి. దీనినే జ్యోతిష్శాస్త్రములో వారి గణనకు వారి సౌకర్యమును అనుసరించి అశ్విని నుంచి తీసుకునే గణన సౌలభ్యంగా ఉంటుంది అని చెప్పి ఆ రకంగా దానికి వారికి జ్యోతిష్శాస్త్ర ప్రకారం వారు ఋషులు జ్యోతిష్శాస్త్ర ప్రవర్తకులు సూచింపబడిన విధముగా అశ్విని నుంచి ఆ శాస్త్రం తీసుకుంటే, ఈ ప్రధానముగా వేదంలో కృత్తిక నుంచి భరణి వరకు నక్షత్రములు ఉపదేశింపబడ్డాయి. అంటే కృత్తిక నుంచే ప్రారంభం అన్నమాట నక్షత్ర మానము. అటువంటి ఈ నక్షత్ర మానము ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి పూర్ణిమకు సమీపంలో వచ్చేటువంటి కృత్తికా నక్షత్రంతో ప్రారంభమవుతుంది. అట్టి ఈ కృత్తికా మండల కాలమానములో ఆయా నక్షత్రములలో జన్మించినటువంటి సకల జీవరాశులకు సకల శ్రేయస్సులు కలగాలి అని చెప్పి నక్షత్రేష్టి యాగము చేయమని వేదం ఉపదేశించినది. అటువంటి ఉత్కృష్టమైనటువంటి యాగము చేయుట చాలా విశేషము. ఆ సమయంలో ఎటువంటి దేవతారాధన ఆ నిమిత్తం చేసిన, వాటి దర్శనం చేసిన, ఆ మంత్రముల యొక్క శ్రవణం చేసిన చాలా పుణ్యమని చెప్పి శాస్త్రములు చెబుతూ ఉన్నాయి. అట్టి నక్షత్ర మండలంలో మనం ప్రవేశించి ఉన్నాము. ఏమిటి ఈ నక్షత్రముల యొక్క విశేషం ఏమిటి అంటే, వేదం ఏం చెబుతున్నదంటే దేవగృహ వై నక్షత్రాణి, ఇవి దేవతల యొక్క ఆవాస స్థలములట. గృహముల వంటి ఆవాస స్థలములు అంటే దేవతా రూపములు, దేవతలు వాటి యందు ప్రకాశిస్తూ ఉంటారు. దేవతలకి ప్రకాశం అనేటువంటిది మనకు తెలిసిన విషయమే. దేవతలు తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటారు అని. ఏమిటి ఆ తేజస్సు అంటే ఈ నక్షత్రములే వారి యొక్క తేజస్సు. దేవగృహావై నక్షత్రాణి కాబట్టి అటువంటి దేవతా తేజస్సు అన్నమాట నక్షత్రములు అంటే. ఇట్టి నక్షత్రములను అనుసరించే రోజువారీ దినచర్యలో చేయవలసినటువంటి పుణ్యకార్యములు, అలాగే జన్మించిన వారి యొక్క గ్రహచారాదులు కూడా సూచింపబడుతూ ఉంటాయని మనకి తెలుస్తూ ఉన్నది. దానినే వేదం స్పష్టం చేస్తూ <clears throat> యత్పుణ్యం నక్షత్రం అంటే ఈ నక్షత్రాన్ని ఏ రోజు ఏ నక్షత్రం ఉందో ఎలా తెలుసుకోవాలి అనేది కూడా వేదం చెప్పింది. యత్పుణ్యం నక్షత్రం తద్భట్కుర్వేతోపవిషం యదా why సూర్య ఉదేతి అథ నక్షత్రం నైతి యావతి తత్ర సూర్యో గచ్చేతు యత్ర జగన్యం పశ్యేతు తావతి కుర్వీత యత్కారీ స్యాత్ పుణ్యాః ఏవ కురుతే.
ఏ పని చేయాలన్నా కూడా మనకి శుభ సమయం కావాలి. దానికి ప్రధానంగా మనం నక్షత్రాన్ని చూసి దాని ద్వారా ఉండేటువంటి గ్రహ సంచారాన్ని చూసుకుని చేస్తాము. దాన్నే వేదం ఇలా చెప్పిన దాన్నే మనం అలా చేస్తూ ఉంటాం. ఇక్కడ అదే చెబుతూ ఉన్నది, సూర్యోదయమునకు ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రం ప్రకారం మీరు నడుచుకోండి, ఆ రోజు పుణ్యకార్యములు చేసుకోండి, శుభ సమయంలో పుణ్యకార్యములు చేసుకోండి అని తాత్పర్యరూపకంగా ఈ నక్షత్రములన్నీ కూడా ఎట్లా చూడాలి అంటే సూర్యోదయమునకు ఏ నక్షత్రం ఉంటుందో అది తీసుకొని దాని ద్వారా పుణ్యకార్యములు చేసుకోండి అని చెప్తున్నది. అవే దేవతలకు ప్రీతికరమవుతాయి, మనం చేసినటువంటి వాటికి సత్ఫలితములు ఇస్తాయి అని. దేవగృహ వై నక్షత్రాణి. ఇంకా కూడా ఈ నక్షత్రములు ఎటువంటి అంటే యో వై నక్షత్రియం ప్రజాపతిం వేద ఉభయోరేనం లోకయోర్విదుః హస్త ఏవాస్య హస్తః. ప్రజాపతికి విరాట్ స్వరూపుడు ఆయన, అన్ని రూపములు ఆయనవే. దాంట్లో ఈ నక్షత్ర రూపాన్ని మనం ప్రజాపతి రూపకంగా వర్ణిస్తోంది వేదం. అంటే పరమాత్మ ఈ నక్షత్రముల యొక్క అవయవములతో ఉంటాడు, నక్షత్రములే అవయవములుగా కలిగి ఉంటాడు. దాన్ని వేదం ఈ రకంగా వర్ణిస్తున్నది. హస్త ఏవాస్య హస్త, హస్తా నక్షత్రం ఆయనకి హస్తస్థానీయమట. చిత్రాశిర, చిత్తా నక్షత్రం శిరస్థానీయం. నిష్ట్యా హృదయం, స్వాతి అనేటువంటిది ఆయనకి హృదయము. అలాగే ఊరు విశాఖే, విశాఖ నక్షత్రం ఆయనకి తొడల స్థానీయం అంటే కాళ్ళు. ప్రతిష్టానురాధ, ఈయన యొక్క నిలకడ, ఈయన యొక్క స్థితి అంతా కూడా అనురాధ నక్షత్రం అయి ఉన్నది. ఈ రకంగా ప్రజాపతి శరీరము నక్షత్ర స్వరూపమై ఉన్నది. అంటే పరమాత్మ నక్షత్ర స్వరూపుడుగా ఉన్నాడు. కాబట్టే ఈ కృత్తికా మండలమునందు ఈ ఇట్లు చేయటం వలన, ఈ శ్రోతయాగములు చేయటం వలన ఆయా సమయంలో ఆయా నక్షత్రముల్లో ఉద్భవించినటువంటి సమస్త ప్రాణికోటికి కూడా, కేవలం చేసే వారికే కాక సమస్త ప్రాణికోటికి కూడా సకల శుభములు కలుగుతాయి అని. అందుకే అమ్మవారిని కూడా లక్ష్మీ సహస్రనామంలో కృత్తికా జపభరణ్యంత నక్షత్రే చర్చితోదయాయ నమః అని, మరి పరమేశ్వరుడికి చైతన్యం అమ్మవారే కాబట్టి వారిద్దరిని ఎప్పుడు అవినాభావంగా ఆరాధించాలి. కాబట్టి అమ్మవారిని కూడా నక్షత్రమండలంగానే, నక్షత్రమండల స్వరూపంగానే ఆరాధన చేయడం అనేది అక్కడ మనకి సూచించారు. కాబట్టి ఇటువంటి దేవగృహములు, దేవతా స్వరూపములైనటువంటి నక్షత్రములను ఈ కాలమునందు, కృత్తికామండల కాలమునందు యాగములతో ఆరాధన చేయడం వలన, ఆ ప్రజాపతి స్వరూపముగా ఆ నక్షత్రములను ఆరాధన చేయడం వలన ఆయా నక్షత్రములో జన్మించిన అందరికీ కూడా సకల శ్రేయస్సులు కలుగుతాయి. ఈ నక్షత్రేష్టుల యొక్క విశేషం ఏమిటి అంటే ఇంకొక చాలా ముఖ్యమైన విశేషము, దేవతలకి అన్నీ కూడా పదవులే. అంటే మనకి ఎలా అయితే ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అనేటువంటివి పదవులు, వారిని ఆ పదవిలో ఉండగా ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రధానమంత్రి గారిని వారికి మోడీ అనేటువంటి నామధేయం ఉన్న ప్రధానమంత్రి అని అంటాము. అదే రకంగా దేవతలకు కూడా వారి వారి పదవులే అవన్నీ కూడా. అగ్నికి అగ్ని అనేటువంటిది పదవి. అలాగా అందరి దేవతలకి కూడా ఆయా పదవులే, వారి వారి కాలమానాన్ని కర్మఫలాన్ని అనుసరించి వారికి ఆ పదవులు వస్తూ ఉంటాయి. అటువంటి దేవతలకు కూడా వారి వారి పదవులను కల్పించగలిసేటువంటి శక్తి ఈ నక్షత్రేష్టులకి ఉన్నది. ఈ నక్షత్రేష్టుల ద్వారానే వారు వారు వారి వారి పదవులను పొందారు అని మనకి స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. అగ్నిర్వా కామయత అన్నాదో దేవానాగుస్యామితి. మనకి తెలుసు, ఏ దేవతకి కూడా హోమం చేయాలన్నా ఆహుతి ఇవ్వాలన్నా అగ్నిలోనే వేస్తాం. అగ్ని దేవతలకు అన్నప్రదాత అని చెప్పబడి ఉన్నది. ఎలాగా ఆయన అయ్యాడు అంటే, పూర్వకల్పంలో అగ్నిదేవుడుగా ఉన్నటువంటి అగ్నికి ఒకానొక మహర్షి యాగం చేస్తే అగ్నిర్వా అకామయత అన్నాదో దేవానాగుస్యామితి, తర్వాత నేను దేవతలకు అన్నప్రదాతన అవ్వాలి అనేటువంటి సంకల్పంతో ఆయన ఆ యాగం చేయడం వలన, నక్షత్రేష్టి యాగం చేయడం వలన, కృత్తికా నక్షత్రేష్టి యాగం చేయడం వలన ఆయనకి తర్వాత కల్పంలో అగ్నిదేవత పదవి వచ్చి ఆయన స ఏతమగ్నయే కృత్తికాభ్య పురోడాశమష్టాకపాలం నిరవపతు. ఆయన ఏం చేశాడటంటే, పూర్వకల్పంలో ఉన్నటువంటి అగ్నిదేవతకి కృత్తికా నక్షత్రానికి అగ్ని అధిష్టాన దేవత, ఆ అగ్నికి ఈయన ఆహుతి సమర్పించి ఈ కృత్తికా నక్షత్రేష్టి చేయటం వలన ఈయన భవిష్యత్తులో తర్వాత కల్పంలో ఈయన దేవతలకు హవిష్ప్రదాత అయ్యాడట. అలా దేవతలకు కూడా పదవులు కల్పించినటువంటి శక్తి కలిగినటువంటి ఈ నక్షత్రములు మనం భారతీయ సనాతన సాంప్రదాయంలో ఎన్ని ఆరాధనలు చేసినా కాలాన్ని తదధిష్టాన దేవతల్ని ఆరాధన చేస్తాం. అదే ఇందులో పరమార్థం. ఈ నక్షత్రములన్నీ కూడా కాలస్వరూపములు, కాల పరంబ్రహ్మస్వరూపము. కాబట్టి ఇట్టి నక్షత్రేష్టులు చేయటం అనేటువంటిది ఈ చాలా ముఖ్యమైన విషయం, అవశ్యమైన విషయం. ఇవి చేసేవారిని చూడటం, సందర్శించడం, ఆ యాగములని సహకరించడం, యాగములకి సమస్త మానవాళికి కూడా ఎలాగంటే ఒక చెట్టు నాటిన వారికే కాక ఎప్పుడో దాని దగ్గరకు వచ్చి సేద తీర్చుకునే వారికి కూడా వారికి వీరికి తారతమ్య భేదం లేకుండా నీడని ఫలాన్ని ఎలా అయితే కల్పిస్తుందో అటువంటివి మన సనాతన వైదిక సాంప్రదాయ శ్రౌత యజ్ఞములు, వైదిక ప్రక్రియలు. కాబట్టి ఇటువంటి నక్షత్రేష్టులు అందరికీ కూడా సకల శ్రేయస్సులు కలుగుతాయి, కల్పిస్తాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి అట్టి నక్షత్ర స్వరూప ప్రజాపతి అలాగే అమ్మవారు కూడా మనల్ని అందరినీ కూడా ఈ నక్షత్రేష్టుల ద్వారా మనల్ని కాపాడి మనకి ఆయురారోగ్య ఐశ్వర్యములు కల్పించగలరని ప్రార్థన చేస్తూ హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.